ఉన్న ఊరిని కన్నతల్లిని మర్చిపోలేం పుట్టి పెరిగిన నేలతో ఎవరిదైనా విడదయ్యలేని అనుబంధమే అలాంటి అనుబంధాన్ని భారంగా తెంచుకుంటున్నారు నేలతల్లిపై మమకారాన్ని వదులుకుని దూరంగా వెళుతున్నారు కళ్ళెదుటే కూలిపోతున్న దశాబ్దాల నాటి జ్ఞాపకాలను తలుచుకుంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు మూలపేట పోర్టు నిర్వాసితులు ఎన్నో ఆశలతో నిర్మించుకున్న ఇళ్లను కూల్చుతున్న వీరంతా శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం విష్ణు చక్రం గ్రామస్తులు ఇది మూలపేట వద్ద పదిహేను వందల ఎకరాల్లో నిర్మిస్తున్న గ్రీన్ ఫీల్డ్ పోర్టు నిర్వాసిత గ్రామం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో యాబై శాతం పైగా పోర్టు పనులు పూర్తయ్యాయి ఇప్పుడున్న విష్ణు చక్రం గ్రామంలో పోర్టు అనుబంధ పరిపాలన భవనాలు విద్యుత్ ఉప కేంద్రాలు గేట్ కాంప్లెక్స్ పార్కింగ్ వసతి పనులు చేపట్టాల్సి ఉంది ఇందుకోసం గ్రామాన్ని అధికారులు ఖాళీ చేయిస్తున్నారు మూడు రోజులుగా ఎవరికి వారే స్వచ్ఛంద ఇళ్లకు ఇ పైకప్పు రేకులు ఇతర సామాగ్రి తొలగించుకుని వాహనాల్లో నిర్వాసిత కాలనీకి తరలిపోతున్నారు తరతరాలుగా అక్కడ మట్టితో ఉన్న అనుబంధాన్ని తెంచుకోవాల్సి వస్తుందనుకోలేదంటూ కన్నీరు పెట్టుకుంటున్నారు మా గ్రామంలో మూడు తరాలండి గ్రామస్తులు బతికి ఈరోజు ఉపాధి కూలి కొత్త గ్రామానికి వెళ్తున్నాం కాబట్టి ప్రభుత్వం వారు ఆదుకుంటారని కోరుసన్నాం కొద్ది అమౌంట్లు కూడా పడలేదు ఇల్లులకి అది కూడా ప్రభుత్వం వారు సహకరిస్తారని కోరుసన్నాం తర్వాత అంగన్వాడీ కూడా కట్టించాలని కోరుసన్నాం గ్రామంలో ఉన్న చదువుకునే పిల్లలకి పోర్టు ఓపెన్ అయిన తర్వాతను పోర్టులో ఏదైనా ఆయన ఎడ్యుకేషన్ పెట్టి ఒక జాబ్ ఇవ్వాల్సింది గారు ప్రభుత్వం వారికి కోరుస్తున్నాం ఇంతవరకు మాకు బొడ్డి చెక్క కూడా లేదు చెంటి భూమి కూడా లేదు పది లక్షల రూపాయలు ఇంటికి ఖర్చు పెడితే మూడు లక్షలతో నేను ఇల్లు కట్టుకోవాలంటే నేను నెల బతుకుతాను అది ప్రభుత్వం వారు మాకు సహకరించాలని మరీ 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 పెద్దలకు కలెక్టర్ల గారికి మంత్రులు గారు అచ్చెన్నాయుడు గారికి నేను మిక్కిలికి పేరదిస్తాను అచ్చెనాయుడు గారు నేను ఇంతవరకు గ్రామాన్ని ఏమి మీరే నాకు దయచేయాలి నాకు తెలిసి యాభై ఒక సంవత్సరం అవుతుంది ఈ ఊర్లో ఉన్నాము మేము ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళిపోతాము ఇక్కడ వ్యవసాయం వాళ్ళము గల్లీలు వాళ్ళము తర్వాత చెరువు పనులు చేసుకుంటారు అక్కడికి వెళ్ళేటప్పుడు మాకు ఏటు వస్తుందో ఏటుంటుందో మాకు తెలియడం లేదు అన్ని కూడా ఇక్కడలాగా ఇక్కడ న్యాయం చేయమని కోరుకుంటాను విష్ణు చక్రం గ్రామంలో అరవై ఇల్లు ఉండగా ఐదు వందల యాభై ఎనిమిది మంది జనాభా నివాసం ఉంటున్నారు డాబా పూరిల్లు రేకు ఇళ్లలో నివాసం ఉంటున్న యాభై ఏడు కుటుంబాలకు వారి వారి ఇంటి విలువ ఆధారంగా ఐదు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల పరిహారాన్ని ప్రభుత్వం ఇటీవలే చెల్లించింది గ్రామానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని నవపడ వద్ద ఆర్ కాలనీ ఏర్పాటు చేశారు కాకపోతే మౌలిక వసతులు ఇంకా పూర్తి కాలేదు తాగునీటి పథకం నిర్మాణ దశలోనే ఉంది మరుగుదొడ్లు లేవు పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించకుండానే నిర్వాసిత కాలనీకి తరలిస్తున్నారని కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రోజుల్లోన లేఫెడ్ సార్ మా పరిస్థితే సార్ అక్కడ ఊర్లోన ఊరైతే ఇచ్చారు కానీ ఒక కాలువ లేవు మరుగుదొడ్లు లేవు ఏమీ లేవు సార్ చుట్టుపక్కల కూడా అది ఇసుక దిబ్బలు పోసి మాకు మా పిల్లల కోసం ఎక్కడ కూడా స్కూల్ కూడా ఇప్పుడు కూడా ఇది లేదు ఆదాయం కూడా లేదు నవ్వు పొడలోనా వెళ్ళిపోతా ఖాళీ స్థానం తప్ప మరి ఏమీ లేదు ఇక్కడ చేప అమ్ముకొని జల్లు అమ్ముకొని ఎలాగైనా ఆదాయం చేసుకుని కూడా బతికివాలి ఇప్పుడు ఆ బాధకు పడవలసి కూడా లేదు ఎలా బతుకుతామా అని రాత్రిపోక టెన్షన్ అయిపోతుంది ముప్పై రూపాయలు సామాన్ ఇచ్చారంటే అందులో లక్ష ఇష్ట రూపాయలు రెండు లక్షల రూపాయలు మొదటి పెట్టి ఆ ఇల్లు సెడ్లు వేసుకున్నారు వేసుకుని కూడా వాళ్ళకి మరి స్థలం ఇది లేదు మరి బతుకు లేదు బాగా ఉంది ఇప్పుడు ఊరు వదిలేసాం పుట్టిన కానీ పుట్టినకారులో ఉన్నాము ఇప్పుడు ఊరు వదిలేసాం ఊళ్ళు చెప్పుకొని బతికినాము ఇప్పుడు మా పరిస్థితి చూస్తే దూరం అయిపోయినాయి కూలీ లేదు నాళీ లేదు ఏమి లేదు ఎట్ వెళ్ళిపోతామో తెలీదు ఇంకా ఇప్పుడు ఎలా బతు దేవుడు ఉన్నది ఎన్నో జన్మల నుంచి ఉన్నటువంటి ఈ గ్రామ అనుబంధం అందరూ విడిపోయే వెళ్ళిపోతున్నారు అందరికీ ఇబ్బంది వేరే చోటు కొత్తగా అక్కడ మళ్ళీ గృహాలు నిర్మించుకొని బ్రతకడం అంటే చాలా కష్టం అక్కడ ఏమీ లేదు భూములు ఇల్లు వాకలన్నీ ఇక్కడ ఉండి అక్కడికి వెళ్ళిపోతే అక్కడ మట్టి తిని బ్రతకాలి కానీ అంతకంటే అక్కడ ఏమీ లేదు గృహ సమస్య ఉంది ఇంటి సమస్య ఉంది బ్రతక తెరుగు కూడా లేదు ఇవన్నీ ఆలోచించుకొని తగు అందరికీ సహాయం కలిగినట్లుగా చూడాలి విష్ణుచక్రం గ్రామంలో ఇంకా నలభై ఎకరాలకు సంబంధించిన పరిహారాన్ని ప్రభుత్వం తేల్చాల్సి ఉంది